Welcome to our channel. నేను yagnamurthy. pushpa 2 December 5న మన ముందుకు వచ్చింది. సో ఈ సినిమాకి సంబంధించి అటు పాజిటివ్ ఇటు నెగిటివ్ రివ్యూలు అలాగే విశ్లేషణలు కూడా వచ్చాయి. పుష్ప 1తో పోలికలు, అలాగే అసలు పుష్ప 2లో సుకుమార్ ఏం చెప్పదలుచుకున్నాడు, ఏంటి, అల్లు అర్జున్ నటన ఎలా ఉంది, అలాగే అల్లు అర్జున్కి సరైనటువంటి విలన్ ఉన్నాడా లేదా, అలాగే రష్మిక మందనతో ఆయన కెమిస్ట్రీ ఎలా ఉంది, వాళ్ళిద్దరి మధ్య రొమాన్స్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా వీటి మీద చర్చలు నడుస్తూ ఉన్నాయి. అలాగే అసలు కలెక్షన్స్ ఏ స్థాయిలో ఉన్నాయి. సో మొదట దీని మీద ఉన్నటువంటి అంటే ఈ సినిమా మేనియా ఎలా ఉందో మనందరికీ తెలుసు. సో ఆ మేనియానికి తగ్గట్లే ఇటు ఇండియాలోను అటు ఓవర్సీస్లోను దాని కలెక్షన్స్ ఎలా ఉన్నాయి, నిజంగా ఇది మొదటి రోజు సరికొత్త రికార్డుల్ని సృష్టించిందా లేదా, సో ఇలాగ అనేక అంశాలు ఈ సినిమా చుట్టూ ఇప్పుడు నడుస్తూ ఉన్నాయి. అలాగే డిసెంబర్ 4 నైట్ ఏదైతే బెనిఫిట్ షో ఆర్టీసీ క్రాస్ రోడ్స్లోని సంధ్యా 70mm థియేటర్లో అక్కడ జరిగినటువంటి దుర్ఘటనలో తొక్కిసలాటలో ఒక మహిళ సో సినిమా చూడటానికి వచ్చినటువంటి ఆమె ఆ తొక్కిసలాటలో చనిపోవటం, ఆమె కుమారుడు ఆల్మోస్ట్ చావు బతుకుల మధ్య ఉండి ప్రస్తుతానికి కోలుకుంటున్నాడనే సమాచారం ఉండటం, సో ఇవన్నీ కూడా ఇప్పుడు చర్చనీయాంశమయ్యాయి. అలాగే అల్లు అర్జున్ చేసినటువంటి ఆయన ఆ సినిమా చూడటానికి వెళ్ళటమే తప్పన్నట్టు మాట్లాడుతున్నారు. అసలు ఆ మొదటి రోజు మొదటి షోకి అలా వెళ్ళటం, ఒక ఫ్యామిలీ వెళ్ళటం అనేది మరింత తప్పు అని చెప్పి మాట్లాడే వాళ్ళు ఉన్నారు. దీనికి సంబంధించి మనతో పాటు చర్చలో పాల్గొనడానికి సీనియర్ జర్నలిస్టులు అలాగే విమర్శకులు మన ముందున్నారు. నాతో పాటు సో యాంకర్ సంస్థ తరపున కృష్ణ ఉన్నారు. సో నా ఎదురుగా సీనియర్ జర్నలిస్టు అలాగే విశ్లేషకురాలు దుర్గా వడ్లమాని గారు, అలాగే మనందరికీ తెలిసినటువంటి సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ అలాగే సినీ రాజకీయ విశ్లేషకులు భరద్వాజ్ గారు, అలాగే చిత్రరంగానికి సంబంధించినటువంటి డైరెక్షన్ డిపార్ట్మెంట్లో పనిచేస్తూ రచయితగా పనిచేస్తూ అలాగే సినీ విమర్శకుగా కూడా ఇండస్ట్రీలో వాళ్ళందరికీ తెలిసినటువంటి శ్రీచక్ర మల్లికార్జున. సో వీళ్ళు మన ముందున్నారు. దీనికి సంబంధించి pushpa 2 అనే సినిమాకి సంబంధించి సో వీళ్ళతో మనం ఈ చర్చలు మొదలు పెడదాం. అందరికీ నమస్కారం అండి.
నమస్కారం.
నమస్తే. నమస్తే.
సార్ భరద్వాజ్ గారు, మనకి కొన్ని అంటే ఫిగర్స్ అయితే వచ్చాయి కలెక్షన్స్కి సంబంధించి.
అవును.
ఇప్పటివరకు ప్రాథమిక అంచనాల ప్రకారం మనకు అందిన సమాచారం ప్రకారం 260-270 కోట్లు గ్రాస్ వచ్చింది అంటున్నారు.
అవును.
ఇక్కడ మన రాష్ట్రానికి సంబంధించి అంటే తెలంగాణకు సంబంధించి హయ్యెస్ట్ షేర్ వచ్చిందని చెప్పేసి, ట్రిపుల్ ఆర్ని క్రాస్ చేసిందని చెప్పేసి వచ్చింది.
24.5 ఏదో చెప్తున్నారు.
యాక్చువల్గా మనకి మునుపు సమాచారం ప్రకారం ట్రిపుల్ ఆర్ అనేది 23 కోట్ల 75 లక్షల దాకా ఉంది షేరు.
అవును.
ఇప్పుడు అది 25 కోట్ల 45 లక్షలు 48 లక్షల దాకా వచ్చిందని చెప్పి షేర్ అని చెప్పి మనకి సమాచారం అందుతుంది.
అవును. అవును.
అలాగే ఓవర్సీస్లో కూడా సో మొదట ప్రీమియర్స్ ప్లస్ నార్మల్ షోస్ కలుపుకొని 4.4 మిలియన్ అని చెప్పి అఫీషియల్ పోస్టర్ వచ్చింది.
అవును. అవును.
సో ఇది అంటే టోటల్గా చూసుకుంటే నెంబర్ 3 ప్లేస్లో తెలుగు సినిమా సంబంధించి నెంబర్ 3 ప్లేస్లో ట్రిపుల్ ఆర్ కల్కి తర్వాత ప్లేస్లో వచ్చిందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో ఈ కలెక్షన్స్ అలాగే ఈ సినిమా మీరు చూశారు కాబట్టి వీటిని బేరీజు వేసి చెప్పమంటే ఏం చెప్తారు?
అంటే ఈ సినిమాకు సంబంధించి విపరీతమైనటువంటి హైప్ క్రియేట్ చేశారండి. అంటే ఒక మానియా, ఒక ఫీవరు క్రియేట్ అయిపోయింది. రెండోది, ఈ సినిమా ప్రీమియర్స్‌కి విపరీతంగా రేట్లతో ప్రమేయం లేకుండా జనాలు వెళ్ళిపోయారు థియేటర్‌కి. వెళ్ళిపోయి ఎంత రేట్ అయినా కొనడానికి సిద్ధపడిపోయిన పరిస్థితి నేను ప్రత్యక్షంగా చూశాను అక్కడ.
ఓకే.
కాబట్టి రేట్లు వాటి ప్రభావం ఏమైనా ఉంటుందా అనేది అనుకున్నారు కానీ ముందు అదేం కనిపించలేదు అక్కడ.
ఓకే.
అదేం కనిపించలేదు. 1200కి కూడా పెద్దగా జనాలు ఇది చేయలేదు. ఇప్పుడు మీరు చెప్తున్నటువంటి సంధ్య ఈ ఇన్సిడెంట్ వాళ్ళు కూడా అంటే చాలా థియేటర్స్లో ఈ సింగిల్ స్క్రీన్స్లో మాత్రమే కాదు, మల్టీప్లెక్స్లో కూడా విత్ ఫ్యామిలీ వచ్చారు.
అవును.
ఏది 1000 రూపాయలు 1200 సింగిల్ స్క్రీన్లో నడిచింది.
అవును.
1500 దాకా మల్టీప్లెక్స్లో నడిచింది.
ఓకే.
మల్టీప్లెక్స్లకి వీటికి కూడా ఫ్యామిలీస్ వచ్చారు. కాబట్టి యంగ్ జనరేషనే కావచ్చు, కానీ ఫ్యామిలీ వచ్చారు, అది కనిపించింది.
ఓకే.
కాబట్టి అందుకని ఈ ఫిగర్స్ చూస్తున్నాం మనం ఇప్పుడు.
ఓకే.
వాళ్ళ అఫీషియల్ పోస్టులు 300 crores అనేవి వేయబోతున్నారు ఇప్పుడు. ఇంకొక 10 నిమిషాల్లోనో ఇంకో అరగంటలోనో రిలీజ్ కాబోతోంది.
ఓకే. అయితే ఎంత చేసినా కానీ మహా అయితే అది ఒక 10 కోట్ల కంటే ఎక్కువ ఉండదని కూడా చెప్తూ ఉన్నారు కదా, బెనిఫిట్ షోలకు సంబంధించి ఏదైతే ఉందో.
అవును.
సో ఏదైతే 6 షోలు పడ్డాయో మొదట, అంటే అర్ధరాత్రి తర్వాత నుంచి
అంటే బెనిఫిట్ షోలకి ఆ రేట్లు నడిచినాయండి. అంటే మీకు మార్నింగ్ 8 o'clock నుంచి మారింది, 6 నుంచే మారింది.
ఓకే.
6 o'clock show దగ్గర నుంచి మామూలు రేట్లు వచ్చినాయి. మామూలు రేట్లు అంటే అవి కూడా పెరిగిన రేట్లే, అవి కూడా పెరిగిన రేట్లే.
పెరిగిన రేట్లే. ఎస్.
మీకు మల్టీప్లెక్స్లో 600 రూపాయలు, 600 రూపాయలు, ఇక్కడ 350 రూపాయలు
ఓకే.
సింగిల్ స్క్రీన్లో.
ఓకే.
ఆ రేట్లే నడుస్తున్నాయి ఇప్పుడు కూడా. సో ఇలా ఇంకొక వారం రోజులు నడిచే పరిస్థితి కనిపిస్తోంది.
ఓకే.
అందుకని ఈ మానియా మీద వర్కౌట్ అవుతుంది. కేవలం తెలుగు మార్కెట్లోనే కాదు, ఇది హిందీ మార్కెట్లో స్లోగా మొదలైంది.
ఓకే.
స్లోగా మొదలై పీక్స్కి వెళ్తోంది.
అక్కడ ప్రీమియర్స్ లేవు దీనికి.
ప్రీమియర్స్ లేవు, కానీ కొన్ని చోట్ల 1 o'clock show వేశారు,
ఓకే. మిడ్ నైట్ వేశారు.
మిడ్ నైట్ వేశారు. బాంబేలో పడింది, రెస్పాన్స్ ఉంది.
ఓకే.
కాబట్టి విచిత్రమైన పరిస్థితి ఏంటంటే అక్కడ కూడా నెమ్మదిగా పికప్ అయింది. అంటే బుక్ my show ప్రకారం అయితే మొదట కొంచెం ఖాళీలు కనిపించినాయి, ఎక్కువగానే కనిపించినాయి.
ఓకే.
కానీ ఈ రోజు ఆ పరిస్థితి లేదు.
అంటే ఈ రోజు షోకి కూడా టికెట్లు ఎక్కువగా బుక్ అవ్వలేదు, ఇప్పటికి కూడా థియేటర్లు ఖాళీగా ఉన్నాయి అంటూ కొన్ని వార్తలు వస్తూ ఉన్నాయి. బుక్ my షోలో ఇప్పటికీ కూడా అంటే పుష్ప ఏమో కలర్ రెడ్, కానీ బుక్ my షోలో అంతా గ్రీన్ గానే కనపడుతోంది అంటూ ఆ వార్త ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది.
గ్రీన్గా కనిపిస్తోంది. అవును అవును.
దాన్ని ఎలా చూడొచ్చు సార్?
అంటే ఒకటండి, మీకు యాక్చువల్గా నిన్న పరిస్థితి అదే. ఈరోజు గ్రీన్గా కనిపించిన మాట వాస్తవమే. కానీ ఈరోజు మళ్ళీ బుకింగ్స్ పుంజుకున్నాయి,
ఓకే.
పుంజుకుని నడుస్తోంది. అయితే మీకు ప్రీమియర్స్ మీద కనిపించినంత ప్రెజర్, అంటే మీకు బుకింగ్ ఓపెన్ చేయగానే కనిపించినటువంటి మొదటి రోజు చూసేయాలి అనేటువంటి ఆతృత
అవును, ఫ్యాన్స్లో ఎక్కువగా ఉంటుంది కాబట్టి అది కనిపిస్తుంది, ఆ స్పీడ్ కనిపిస్తుంది.
అది అయిపోయింది. ఆ వేవ్ క్లియర్ అయిపోయింది. ఇప్పుడు బుక్ అవుతున్నవన్నీ కూడా సినిమా చూడాలి అనుకుంటున్నటువంటి వాళ్ళు మాత్రమే వస్తున్నారు.
ఓకే.
ఇది కూడా 2-3 డేస్ నడుస్తుంది. ఆ తర్వాత ఏంటి పరిస్థితి అంటే కనీసం ఇప్పుడు బ్రేక్ ఈవెన్ కావాలంటే ఈ వాతావరణం ఇంకొక వారం రోజులు ఉండాలి కనీసం.
ఓకే. కానీ సినిమా రిలీజ్ అయిన రోజు నుంచి కూడా ఈ చిత్రానికి అయితే మిక్స్డ్ టాక్ వచ్చింది. కొంతమంది ఏమో చిత్రం ఎక్స్పెక్టేషన్స్కి మించి ఉంది, చాలా బాగుంది అంటూ అల్లు అర్జున్ ఆర్మీ చెప్తూ ఉన్నారు. మరికొంతమంది మాత్రం అసలు మేము ఊహించినటువంటి స్థాయిలో ఈ చిత్రం లేదు, అసలు ఈ చిత్రానికి కథే లేదు, అల్లు అర్జున్ యాక్టింగ్ కూడా అఫిషియల్గా లేదు, అంటే ఆర్టిఫిషియల్గా ఉంది, న్యాచురల్గా లేదు అన్నట్లుగా కొంతమంది అభిప్రాయం వ్యక్తం.
కథ లేదు, అదేం కాదండి, ఆర్గానిక్గా లేదు సినిమా. సినిమా ఆర్గానిక్గా లేదు అనేది వాస్తవం. ఇది పార్ట్ 2 అని వాళ్ళు అనుకున్న కథ కాదు.
ఓకే.
వాళ్ళు మొదట అనుకున్న కథ వేరే, అది వెళ్ళిపోయింది, అది 3కి వెళ్ళిపోయింది. వీళ్ళు దాన్ని నిలబెట్టడం కోసం కొన్ని బ్లాక్స్ అనుకున్నారు.
ఓకే.
వీళ్ళు ఒరిజినల్గా అనుకున్నటువంటి పార్ట్ 2 కథను నిలబెట్టడం కోసం అనుకున్న బ్లాక్స్ ఏవైతే ఉన్నాయో అవి హెవీ అయిపోయి ఒరిజినల్ కథ పార్ట్ 3కి వెళ్ళిపోయింది. మనకి ఒక టీజర్ వదిలేరు వాళ్ళు మొదట్లో. పార్ట్ 2కి ఆడియన్స్ని హుక్ చేయడం కోసం ఒక టీజర్ వదిలేరు.
ఒక జాతర.
జాతర కంటే చాలా ముందండి, జాతర కంటే చాలా ముందు వచ్చినటువంటి టీజర్లో పుష్ప క్యారెక్టర్ చనిపోతుంది.
ఓకే.
చనిపోయిన తర్వాత ఊళ్ళు ఊళ్ళు తగలబడతాయి. తగలబడిన తర్వాత పుష్ప లేడు అనే విధ్వంసం జరుగుతూ ఉంటుంది. ఈ జరుగుతున్న నేపథ్యంలో ఒక పులి 2 అడుగులు వెనక్కి వేయటం, పుష్పాన్ని చూసే వేసి ఉంటుంది, పుష్ప బతికే ఉన్నాడు అని ఒక పిల్లోడి డైలాగ్ ఉంటుంది. అవేవి ఇందులో కనపడలా.
ఎగ్జాక్ట్.
ఓకే
అంటే ఒరిజినల్గా వాళ్ళు అనుకున్న కథ అది పార్ట్ 2కి.
ఓకే.
ఆ సీన్లు, ఆ సన్నివేశాలు ఎందుకు లేవు అసలు ఈ పుష్ప 2 చిత్రంలో?
అది చెప్తున్నారు కదా, అది పార్ట్ అంటే ఆ కథని
పార్ట్ 3 అని.
పార్ట్ 3కి
ఆ కథ మొత్తం పార్ట్ 3కి వెళ్ళిపోయింది. ఈ పార్ట్ 2ని నిలబెట్టడం కోసం కొన్ని బ్లాక్స్ అనుకున్నారు వాళ్ళు. ఈ గంగమ్మ జాతర ఇవన్నీ, ఆ కొండ మీద ఫైటు ఇవన్నీ వీళ్ళు అనుకున్న సినిమాని పెంచడం కోసం అనుకున్నవి.
ఓకే.
ఓకే.
వీటి మీద కాన్సన్ట్రేషన్ పెరిగిపోయి ఇవి హెవీగా తయారైపోయిన తర్వాత దాన్ని పక్కకు జరిపి దీనికోసం మీకు సినిమా చూస్తే అర్థమైపోతుంది, ఒక సింగిల్ పాయింట్ మీద వెళ్తుంది సినిమా,
అవును
ఒక సింగిల్ పాయింట్ మీద వెళుతుంది. నిడివి తగ్గించడానికి అవకాశం ఉంది నిజానికి, ఎందుకంటే ఆ మొదట కళ ఫైట్ ఒకటి ఉంది.
అవును.
ఆ కళ ఫైటు, ఆ జపాన్ ఫైట్ని పక్కన పెట్టి ఫహద్ ఫాజల్ అడవిలో హడావిడి మొదలు పెట్టడంతో సినిమా మొదలు పెడితే ఇబ్బంది ఏం లేదు.
జపాన్ ఫైట్. అదే. అవును
అంటే మీకు అక్కడ దాదాపు 20 నిమిషాలు తగ్గుతుంది.
అవును.
ఇది నిడివి ఎక్కువైంది అనేది ఒక ఫీలింగ్ ఉంది జనాల్లో. మిక్స్డ్ టాక్ రావడానికి కారణం మీకు చివరిలో అజయ్ కన్ఫెషన్ సీన్ ఒకటి ఉంది, అది జనాల సహనాన్ని పరీక్షించింది.
అదే. అవును.
ఓకే.
అలాగే ఈ ఫీలింగ్స్ అనే పాట కూడా అప్ టు the mark లేదు. కష్టపడ్డారు కానీ ఆ సెట్, ఆ గొడవ ఆ సినిమాతో మ్యాచ్ కాలేదు.
ఓకే.
తర్వాత ఫస్ట్ హాఫ్లో కూడా చాలా సన్నివేశాలు లెంగ్త్ ఎక్కువైపోయింది. దాన్ని కొంచెం ట్రిమ్ చేసుకుని ఉంటే నిజానికి ఇది 2.5కి వచ్చి ఉండేదే.
ఓకే. అయితే ఇక్కడే మిమ్మల్ని ఆపుతున్నాను. సో సారు మల్లికార్జున గారు, ఇప్పుడు భరద్వాజ్ గారు పాయింట్లు చెప్పారు. సో ఫస్ట్ కళ ఫైట్ ఇదన్నీ లేకపోయినా కానీ, ఎందుకంటే అక్కడ ఒకటి అసలు ఆ కళ ఎందుకు వచ్చింది, పీడకల అంటే తర్వాత అడుగుతుంది ఏంటి అన్న పీడకల వచ్చిందంటే నిజానికి మించిన పీడకల ఏముంటుందని కూడా డైలాగ్ ఉంటుంది, చెప్తాడు తను పుష్ప. తర్వాత తన చిన్ననాటి ఒక అందరి పిల్లలతో కలిసి ఒక బాలు నదిలో వేస్తే, కాలువలో వేస్తే మనవాడు కాలువలో దూకుతాడు, ఈత రాదు. అసలు దీనికి సింబాలిక్గా తర్వాత ఏమన్నా సీన్స్ ఏమన్నా కంటిన్యూషన్ ఏమన్నా ఎక్కడైనా కనపడతాయి అంటే సినిమాలు ఎక్కడ కూడా కనిపించలేదు. సో ఇది నిజంగా సార్ చెప్పినట్టు ఈ లెంగ్త్ అవటంలో ఈ అనవసరమైన సీన్లు కూడా ఉండటం వల్ల ఎంత పెట్టింది, ఇది లేకపోయినా కూడా సినిమాకి నష్టం వచ్చేది కాదు అని అంటున్నారు కదా, దాని మీద మీరేమంటారు?
ఇది సుకుమార్ గారు ఒకటి ఇంట్రడక్షన్ సీన్స్ లాగా, హీరోయిజం లాగా, ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ లో ఇంటర్నేషనల్ ని స్కేల్ అప్ చేయాలన్న దృష్టిలో అది యాడ్ చేసినట్టుగా అనిపిస్తుంది.
ఓకే, కానీ నిజం కాదు కదా, అది ఓన్లీ కళ, తనకు వచ్చిన కళ మాత్రమే.
అది అది
అంటే పుష్ప అంటే లోకల్ అనుకుంటారా లేదా నేషనల్ అనుకుంటారా, ఇవన్నీ కాదు ఇంటర్నేషనల్ అని చూపించడానికి మాత్రమే ఆ సన్నివేశాలు పెట్టారని మనం భావించవచ్చా?
ఇంటర్నేషనల్ అది డిజైన్ చేసింది, ఖచ్చితంగా అది డిజైన్ చేసింది. దాన్ని కరెక్ట్ గా అట్లా డిటాచ్ చేసినా కానీ సినిమాని ఆర్గానిక్ గా తీసుకుని వెళ్ళిపోవచ్చు. ఓకే అండి. అయితే ఏంటంటే ఇట్లా కొంచెం వీవింగ్ సెంటిమెంట్ క్రియేట్ చేయటము, ఇలాంటివి ఉన్నాయి. అయితే ఏంటంటే ఇక్కడ ఒకటి చిన్న ఇంపార్టెంట్ పాయింట్ ఉంది అక్కడ. అదేంటంటే సినిమా అనేది 3 పాయింట్స్ మీద వెళ్ళింది. ఒకటేమో కంటిన్యూటీ, స్మగ్లింగ్ ని కంటిన్యూటీ చేయటము, దానికి సంబంధించిన యాక్షన్ ఎపిసోడ్స్ ని కంటిన్యూ చేసుకోవటము, అది
కంటిన్యూ అది అనివార్యం కదా. అది అతను స్మగ్లర్ కాబట్టి అది అనివార్యం అది.
స్మగ్లర్ అది వరకు అది వెళ్తుంటుంది. ఇంకోటి ఏంటంటే సీఎం తో ఫోటో దిగాలి అన్నది తీసుకోవటం పాయింట్.
ఒక అంబిషన్.
అవును.
మూడవది వచ్చేటప్పటికి ఇంటి పేరు సంబంధించింది. ఇక్కడ ఏంటంటే అక్కడ ఇంటి పేరుదే ఈ కళ ఎపిసోడ్ లో కాయిన్ చేశారనమాట.
ఓకే.
ఓకే, అట్లా దానికి ఇంపార్టెన్స్ ఉంది. కాకపోతే ఏంటంటే కొంచెం చిన్న ఎడిటింగ్ గ్లిచ్ లాగా అనిపించింది. అది రియల్ అనుకుంటారు, జపాన్ లో జరిగింది. తీరా చూస్తే ఇది కళ అని చెప్పేసి ఓపెన్ అవటం అనేది కొంత డిసప్పాయింట్మెంట్ యాక్చువల్.
అదే ఈవెన్ కొంతమంది అది ఏంటి జపాన్లో ఫైట్ చేశాడు కదా, మళ్ళీ జపాన్ ఎక్కడ మళ్ళీ కనపడలేదే, మళ్ళీ ఏంటో అయింది అన్నాడే అని కొంతమంది, అంటే అది కళ కాదా నిజమా అనేది కూడా కొంతమందికి అర్థం కాలేదు.
దానికి కంటిన్యూషన్ లేదే,
దీనికి కరెక్ట్ గా సుకుమార్ గారే చెప్పాలి, ఆయన ఏమనుకొని చేశారు, ఆడియన్స్ కి ఇట్లా వెళ్ళింది అన్నదే దానికి ఆన్సర్ సుకుమార్ గారే ఇవ్వాలి. తను ఏమనుకున్నారు?
తర్వాత సార్ ఇంకొకటి చెప్పారు, ఇంకొకటి ఇప్పుడు సారు ఫీలింగ్స్ సాంగ్ గురించి కూడా మాట్లాడారు.
అది ఒకటే కాదండి.
సో అది సినిమా కథకి అతకలేదు, అది సపరేట్గా ఉందన్నట్టుగా అది.
ఫీలింగ్స్ సాంగ్ దగ్గరికి వచ్చేటప్పటికి నేను పర్సనల్ కూడా దాన్ని ఫస్ట్ టైం చూసినప్పుడు నాకు అది మరుగుజ్జుల కెమెరా వర్క్ అంతా కూడా నాన్ స్టాండర్డ్ కెమెరా వర్క్ అది.
ఓకే.
ఓకే, వాళ్ళు మరుగుజ్జులా కనిపిస్తున్నారు. ఒక కమెడియన్ కిను
హీరో హీరోయిన్
మన లిల్లీపుట్లకి పెట్టే కెమెరా యాంగిల్స్ పెట్టారు. బట్ ఏంటంటే అది యూట్యూబ్ లోను మన ఫేస్బుక్ లో చూసినప్పుడు చాలా నాన్ స్టాండర్డ్ గా సబ్ స్టాండర్డ్ లాగా అనిపించింది.
ఓకే.
బట్ థియేటర్లోకి వెళ్ళేటప్పటికి ఆ హైలో ఆ మూడ్ లో అది వెళ్ళిపోయింది. అక్కడ ఏమి నాకు పెద్ద ఇంతకు ముందు చూసిన బ్యాడ్ ఫీలింగ్ థియేటర్ లో రాలేదు.
ఓకే.
But still it is a sub standard, non standard DOP work అది.
ఓకే.
అంటే కథకి సన్నివేశానికి ఆ సాంగ్ సింక్ అయిందా లేదంటే యాడ్
అంటే
సింగ్
చేసినట్లుందా?
సింక్ అంటే వీళ్ళు అతికించటాలే ఉంటాయి అన్ని కూడా. మన స్క్రీన్ ప్లే మనం ఇట్లా చేయాలి, ఆడియన్స్ హై తీసుకురావాలి, ఇక్కడ ఒక సాంగ్ రావాలి, ఇట్లాంటివన్నీ పెట్టుకోవడం కదా. ఈవెన్ మీరు రాఘవేంద్ర గారు, కేవీ రాఘవేంద్ర గారు చేసినా కానీ ఒక సాంగ్ స్టార్ట్ అవుతే దాని ముందు డైలాగ్ కనెక్ట్ చేస్తారు ఆయన.
కొలతల సిద్ధాంతం.
ఆ డైలాగ్ తోటి ఆ పాట స్టార్ట్ అయిపోతుంది, అంతే, చిన్నది అంతే, అది అతికినట్టుగా అనిపిస్తుంది.
చిన్న లీడ్ ఇచ్చేసి ఇక పాట పెడతారు. ఓకే.
యా,
తర్వాత ఇంకొకటి, ఇప్పుడు సారు చెప్పిన దాంట్లో కూడా ఏదైతే ఈ కథకి కీలకంగా ఉండాల్సినయో అసలు ఏం చెప్పదలుచుకున్నాడు సుకుమార్ అనే పాయింట్ కూడా ఈ సినిమాలో మనకేం కనిపించదు అని చెప్పేసి సారు
మిస్ అయ్యాయి.
అవును.
అభిప్రాయపడుతున్నారు. సో దీనికి మీరేమంటారు? అసలు ఓవరాల్గా మీకు సినిమా ఎలా అనిపించింది?
సినిమా ఎక్స్ట్రాడినరీ అండి. దాన్ని స్కేల్ చేసిన విధానం అద్భుతం. ఇదంతా కూడా కావాలని ఇంటర్నేషనల్ గా డిజైన్ చేసుకున్నవి. ప్రతి ఒక్క సన్నివేశం ఎపిసోడ్ కూడా వండర్ఫుల్ గా ఉండాలి, ఎక్స్ట్రాడినరీగా ఉండాలి, ఇంతకు ముందు కని విని ఎరిగిన విధంగా మనం తీయాలి, బడ్జెట్ ఉంది, దానికి తగ్గట్టుగా చేశారు వాళ్ళు, అందులో డౌటే లేదు. థియేటర్ లో కూడా మాస్ ఆడియన్స్ ని టార్గెట్ చేశారు గ్రాంటెడ్ గా. అడిషనల్ గా ఏంటంటే ఫ్యామిలీ ఆడియన్స్ ని టార్గెట్ చేశారు, అని అచీవ్ అయ్యారు, No doubt.
okay.
Family audience జంటకైనా సరే కళ్ళెమ్మటి నీళ్లు తిరిగే పరిస్థితి ఎపిసోడ్స్ ఉన్నాయి.
అంటే అన్న కూతురు ఏదైతే ఉందో ఆ సెంటిమెంట్ ఏదైతే ఉందో
ఆ సెంటిమెంట్ కానివ్వండి, మీకు డాటర్ సెంటిమెంట్ కానివ్వండి, కూతురు పుట్టాలన్న సెంటిమెంట్ కానివ్వండి, ఆ జాతర ఎపిసోడ్ మొత్తం కూడా అసలు ఎందుకు గెటప్ వేసుకున్నాడు, అది దాన్ని తీసుకున్న విధానం అద్భుతం అన్నమాట.
కొంతమంది ఇప్పుడు ఆ జాతర సీను క్లైమాక్స్ సీన్ తప్పితే ఇంకా సినిమాలు ఏముంది చెప్పడానికి చూడటానికి అని కూడా టాక్ వస్తా ఉంది.
అంటే ఇప్పుడు కావాలని ఒక దాన్ని నెగిటివ్ గా మాట్లాడుకుంటుంటే మన సినిమా అనేది ఎంటర్టైన్మెంట్ కోసం వెళ్ళాము. పుష్పరాజ్, అల్లు అర్జున్ ఫ్యాన్స్, ఆ హై కావాలి నాకు, అతని యాటిట్యూడ్, ఆ పొగరు, ఆ ధైర్యము, ఆ తెలివితేటలు, అవన్నీ మనం పుష్పలో చూసాం కదా, కంటిన్యూటీ చూడాలనిపిస్తుంది. దాని ఎక్స్టెన్షన్ ఇది. ఇందులో మీరు కొంచెం ఇంకా బొద్దుగా లావుగా ఉన్నారు, యాటిట్యూడ్ అసలు అది మీరు అల్లు అర్జున్ అన్నది మర్చిపోతాం. అసలు పుష్పరాజే
అదే అంటే మీరు అన్నట్టు ఫిజిక్ కూడా ఇంకా పెంచుకున్నాడు అది.
పెంచుకున్నాడు, పుష్పరాజే. ఆ డైలాగ్ డెలివరీ కానీ, ఆ నోట్లో నవ్వులుకుంటూ మాట్లాడడమే కానీ మీకు
అది కూడా కొంచెం ఇబ్బంది పట్టింది మొదట్లో. ఒక పావుగంట సేపు అసలు ఏం మాట్లాడుతున్నా కూడా అర్థం కాలేదని కూడా వచ్చింది.
అంటే దాన్నే ట్రోల్ చేస్తూ ఉన్నారు.
అదేంటంటే నేను విన్నది ఏంటంటే టెక్నికల్ గా సింక్ సౌండ్ సిస్టమ్ ఫాలో అయ్యారు. ఇప్పుడు మన కేర్ ఆఫ్ కంచరపాలెంలో సింక్ సౌండ్ ఎట్లా ఫాలో అయ్యారో అప్పటికప్పుడే డైలాగ్ ని అక్కడే రికార్డ్ చేసి తర్వాత డబ్బింగ్ థియేటర్ లో కాకుండా అక్కడికక్కడే record చేసి Live
Live recording.
Live record.
Recording చేస్తే కారణంగా ఇబ్బంది అయింది అన్నది నేను విన్నాను అనమాట.
Okay okay.
అంటే మా టెక్నికల్ డిపార్ట్మెంట్.
అంటే కిల్లీ నవ్వులతో డైలాగ్ చెప్పడం వల్ల ఆ డైలాగ్ ఎవరికి అర్థం కాలేదు అంటూ థియేటర్ నుంచి బయటకు
అవును,
పైన యాసలో చెప్పడం.
వచ్చిన వాళ్ళందరూ కూడా అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు.
అదొకటి.
అంటే కొన్ని థియేటర్లో ఆ ప్రాబ్లం ఉందండి, కొన్ని థియేటర్స్లో ఆ ప్రాబ్లం ఉంది, కానీ కొన్ని థియేటర్స్లో బాగానే
రెండోది
నేను చూసిన థియేటర్లో కూడా సేమ్ ప్రాబ్లమే. నాకు అర్థం కాల మొదట్లో అసలు ఆ డైలాగ్ ఆయన ఏం చెప్తున్నాడు అని అర్థం కాల.
లేదు, ఈ ప్రాబ్లం కొన్ని థియేటర్స్లో వినిపించింది, అన్ని థియేటర్స్లోనూ కాదు.
కాదు,
అదేదో టెక్నికల్ ప్రాబ్లం.
ఇంకొకటి ఏంటంటే చిత్తూరు యాస కూడా చాలా మందికి అర్థం కాక
అంటే
అది ఎటు తిరిగి కంటిన్యూషన్
నేను
నో నో నో,
ఉంటుంది కదా.
నో,
మీకు పుష్ప
చిత్తూరు యాస అర్థం కాలేదనేది కరెక్ట్ కాదు అది.
కరెక్ట్ కాదు.
సో నేను మళ్ళీ దుర్గా గారి దగ్గరికి వస్తున్నారు.
ప్లీజ్.
మేడం, ఈ సినిమా సంబంధించి అంటే సుకుమార్ సినిమాల్లో స్త్రీ పాత్రలకి కాస్త ప్రాధాన్యం ఉంటుంది. ఈ సినిమా కూడా శ్రీవల్లి పాత్ర రష్మిక మందన్న. అలాగే తను హీరో వచ్చేటప్పటికి తను తన అన్న కూతురు కోసం ఏం చేశాడు అనేది ఈ సినిమా సెకండ్ హాఫ్ అంతా కూడా డ్రైవ్ చేసేటువంటిది. అంటే జాతర సీను దగ్గర నుంచి ఒక టర్న్ తీసుకుంటుంది. సో మీరు అంటే ఈ స్త్రీ పాత్రల వరకు విషయాన్ని చూసుకుంటే మీకు ఏమనిపించింది పుష్పలో?
అంటే మీకు చాలా ఎలివేషన్ ఉందండి. ఇప్పుడు మొత్తం సినిమాలో మీరు నిన్న రివ్యూస్ కూడా చూస్తే రష్మిక మందన్న పాత్ర చాలా ఎలివేట్ చేశాడు సుకుమార్, చాలా బాగుంది. ఇందాక పీలింగ్ పాట గురించి మీరు అందరూ మాట్లాడారు. మీకు కృష్ణ గారి సినిమాలో ఒక సినిమాలో ఈ పాట ఉంటుంది చూడండి, మడక దున్నుతూ ఉన్న ఆధ్యాసే అనే ఒక పాట ఉంటుంది, చాలా అద్భుతమైన పాట.
అవును,
ఓకే,
సో కృష్ణ గారి పాడి పంటలో ఏదో నాకు గుర్తులేదు ఆ సినిమా, ఇల్లు ఇల్లాలా
పాడి పంటలా ఎలా ఇల్లు ఇల్లాలా సంథింగ్.
పాడి పంటలు కాదు.
గుర్తులేదు, పాడి పంటలు కాదు, ఇల్లు ఇల్లాలు కాదు, ఇంకో సినిమా అది, భారతితోటో ఎవరితోటో అది హీరోయిన్ భారతి.
ఓకే ఓకే.
అలాంటి ఒక ఇది తీసుకొచ్చారు. అంటే ఇక్కడ మనం ప్రతిదానికి కూడా ఇది న్యాచురల్ గా లేదు, ఇలా ఎందుకు ఉంది అనే దానికి చర్చకి వెళ్ళకూడదండి. ఇది సినిమా అంతే, సినిమా సినిమాగా చూడాలి. అది మనకు ఒక ఎంటర్టైన్మెంట్, ఎస్పెషల్లీ ఇది మాస్ ఆడియన్స్ కోసం తీసింది.
నన్ను అడిగితే క్లాసు మాస్ ఇద్దరు చూసారు.
మీరు చూడండి.
అలాగని ఒక మాస్ క్యారెక్టర్ని ఇవాళ మీరు ఇందాక నేను చూశానండి, ఇవాళ జవాన్ అది ఓవర్టేక్ చేసింది నిన్న, హిందీ జవాన్ ఓవర్టేక్ చేసింది కలెక్షన్స్ లో.
ఓకే,
ఎందుకు చెప్తున్నామంటే మనం ఇంతమంది వచ్చేసింది లేదు దాటిపోయింది, లేదు దాటిపోయింది, 84 ఇది, 65 అది, తర్వాత 175 ఓవరాల్ గా నిన్న వచ్చేసింది న్యూస్.
ఇంకా ఇవి రావాల్సి ఉంది ఇంకా అది, ఎందుకంటే జవాన్ అనేది 65 crores net అది. ఓకే.
నేను ఎందుకు చెప్తున్నానంటేనండి, ఒక తెలుగు సినిమా ఒక మాస్ క్యారెక్టర్ చేశాడు అతను, ఒక రష్మికా మందన్నని, అంటే ఒక స్త్రీ పాత్ర ద్వారా ఈ సినిమాకి పట్టు అదే కదండి. ముఖ్యమంత్రితో నాకు నీకు ఫోటో తీసుకో నువ్వు, నేను గుమ్మం దగ్గర పెట్టుకోవాలి, గోడకు తగిలించుకోవాలి, ఫ్రేమ్ కట్టి పెట్టుకోవాలి.
గోడకు తగిలి గోడకి ఫ్రేమ్ కట్టి పెట్టుకోవాలి.
ఒక్క డైలాగ్ తోటి సినిమా నడిచింది మీకు చెప్పాలంటే.
అవును.
బేస్ అంటే ఒక మహిళ క్యారెక్టర్ కి అంత ఇంపార్టెన్స్, ఒక డైలాగ్ అంత ఇంపార్టెన్స్.
అవును.
కాబట్టి ఈ సినిమాలో మీరు లాజికల్ చూడు
అందులో ఒక డైలాగ్ కూడా ఉంటుంది కదా, మొగుడు పెళ్ళాం మాట ఇంటే ఎట్టా ఉంటుందో ప్రపంచగాన్ని చూపిస్తా అని చెప్పి.
చూపిస్తా అంటాడు. అంటే భార్య మాట వింటం తప్పులేదు, అది ఎంత స్థాయికి తీసుకెళ్తుంది, అంతర్జాతీయ స్థాయికి ఎలా వెళ్ళాడు అంటే వాళ్ళు చెప్పింది ఇక్కడ సరిపోయింది.
అంటే పడిపోయిన ముఖ్యమంత్రి కూడా బాధపడతాడు, పెళ్ళాం నీ ఆట నేను కూడా వినాల్సింది అని.
వినాలి, that's what. అంటే ఇక్కడ సుకుమారు మహిళా క్యారెక్టర్ కి ఒక, అంటే దానికి ఒక ప్రాణం పోసినట్టే నా ఉద్దేశంలో. అంటే ఆయన ఇంపార్టెన్స్ ఇస్తారు, ఆయన ఇవ్వాలి కూడా.
ఓకే.
దానివల్ల ఎప్పుడు కూడా మీకు పాత సినిమాలు తీసుకున్నా అలాగే ఉంటుందండి. తర్వాత ఇందాక మీరు డైలాగ్స్ అర్థం కాలేదన్నారు. ఎంజీఆర్ గారికి యాక్చువల్ గా ఎంఆర్ రాధా షూట్ చేశాక ఆయన సినిమాల డైలాగ్స్ మీకు అర్థం కావు, కానీ ప్రజలు చూసారు. ఎందుకంటే ఆయన గొంతులో బుల్లెట్స్ ఉండిపోతాయి.
అవును. అవును. ఉండిపోయినాయి.
ఆయన మన చిట్టూరు సత్యనారాయణ గారని మన తెలుగు ఆయనే, ఆయన ఆపరేట్ చేశారు. కానీ బుల్లెట్ తీస్తే ప్రాణాపాయం ఉంచేశారు. ఆయన డైలాగ్స్ అన్ని అలాగే ఉంటాయి మీకు, ఆయన సినిమాలు అలాగే అద్భుతంగా హిట్ అయ్యాయి. కాబట్టి మనకు అర్థం కాలేదు అనుకునే కంటే నేనంట మీరు వినడం నేర్చుకోండి, కీన్ గా మనం వినాలి ఏదైనా కూడా.
ఓకే.
అది.